అందరికీ నమస్కారం. Welcome to Telugu Times. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కాస్త పెద్దది, కానీ మనకు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రపంచ రాజకీయాలు ఎటుపోతున్నాయి, గ్లోబల్ సౌత్ దేశాలు అంటే ఏంటి, వాటికి భారత్ ఎందుకు మద్దతు ఇస్తోంది, మోడీ గారి వ్యాఖ్యలు ఎందుకు అంత ముఖ్యమైనవిగా మారాయి, ఇవన్నీ ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ఈ సమాచారం ముఖ్యంగా విద్యార్థులు, యూత్ మరియు ప్రపంచం గురించి లోతుగా ఆలోచించే వారికి ఎంతో ఉపయోగపడుతుంది. గ్లోబల్ సౌత్ అనే పదం ఇటీవల ఎక్కువగా వినిపిస్తోంది. ఇది ఏరియాల మీద ఆధారపడే పదం కాదు, ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న దేశాల సముదాయాన్ని సూచించడమే. ఇందులో ప్రధానంగా ఆఫ్రికా, లాటిన్ అమెరికా, ఏషియా దేశాలు ఉంటాయి. వాటిలో భారతదేశం ఒక పెద్ద నాయకుడిగా ఎదుగుతోంది. భారతదేశం తరచూ ఈ దేశాల తరపున మాట్లాడుతోంది. ఎందుకంటే ఈ దేశాలందరికీ అభివృద్ధికి సమాన అవకాశాలు దక్కడం లేదు అని భారత్ భావిస్తోంది. మోడీ గారు ఇటీవల జరిగిన జీ ట్వంటీ సిఓపి సమావేశాల్లో ముఖ్యంగా ఈ విషయాన్ని ప్రస్తావించారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పిన ముఖ్యమైన పాయింట్లు ఏమిటంటే, క్లైమేట్ చేంజ్ బాధ్యతకు నూతన మార్గాలు కావాలి. అభివృద్ధి చెందిన దేశాలు గతంలో కార్బన్ ఎక్కువగా ఉద్గారించాయని, కానీ ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశాలపైనే ఒత్తిడి పెడుతున్నారని అన్నారు. టెక్నాలజీ ట్రాన్స్ఫర్, ఫైనాన్స్ యాక్సెస్ కేవలం మాటలకే పరిమితం అయింది, వాస్తవంగా సహాయం లేదని తెలిపారు. ఇలా చూస్తే భారత్ మాటలు కేవలం తన కోసం కాకుండా మొత్తం గ్లోబల్ సౌత్ పక్షాన వినిపిస్తున్నాయి. టారిఫ్ అంటే ఏ దేశం తమ దేశంలోకి వచ్చే వస్తువులపై విధించే పన్నులని తెలిపారు. ఇవి ట్రేడ్ కంట్రోల్ చేసేందుకు వాడతారు. అయితే ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలు టారిఫ్లను ఆయుధాల్లా వాడుతున్నాయని తెలిపారు. అయితే మన భారత్ అభిప్రాయం ఏమిటంటే, టారిఫ్లు పెట్టడం వల్ల గ్లోబల్ సౌత్ దేశాల ఉత్పత్తులు అంతర్జాతీయంగా పోటీ పడలేకపోతున్నాయి. అభివృద్ధి చెందిన దేశాల స్టాండ్ డబుల్ స్టాండర్డ్లా మారింది. టెక్నాలజీ విషయంలో సహాయం లేదు, పైగా ట్రేడ్లో అడ్డంకులు పెడుతున్నారు. మోడీ గారు చేసిన ప్రధాన సూచనలు ఏమిటంటే, క్లైమేట్ ఫైనాన్స్కు నూతన ఫ్రేమ్వర్క్, గ్లోబల్ సౌత్కు ప్రత్యేక నిధులు ఇవ్వాలి, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ తప్పనిసరి. కేవలం మోడల్స్ చూపడమే కాదు, అమలు కూడా కావాలి. ట్రేడ్లో సమానత, టారిఫ్ల ద్వారా చిన్న దేశాలను బలహీనపరచకూడదు. న్యాయం ఆధారంగా అభివృద్ధి చెందాలి. వన్ ఎర్త్ వన్ ఫ్యూచర్ అనే నినాదంతో ముందుకు వెళ్ళాలి. భారతదేశం ఇప్పుడు కేవలం వినిపించే దేశం కాదు, ఇతర దేశాల తరపున మాట్లాడే నాయకత్వ దేశంగా మారుతోంది. భారత్ పలు సమావేశాల్లో చేసిన ముఖ్య వ్యాఖ్యలకు ప్రపంచ దేశాలు ఎలా స్పందించాయి? జర్మనీ, బ్రెజిల్ వంటి దేశాలు మోడీ వ్యాఖ్యలను సమర్థించాయి. యునైటెడ్ నేషన్లోనూ ఇండియా న్యాయమైన అభ్యర్థన చేస్తుందని గుర్తించారు. అమెరికా మాత్రం టారిఫ్లపై కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నందున మిశ్రమ స్పందన చేశారు. ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనకు ఇది ఎందుకు తెలుసుకోవాలి? విద్యార్థులకు గ్లోబల్ పాలిటిక్స్ మీద అవగాహన అవసరం. యువతకు క్లైమేట్, ట్రేడ్, టెక్ విషయంలో ఏ దేశం ఏ పాత్ర పోషిస్తోందో తెలుసుకోవాలి.
జనరల్ పబ్లిక్కు భారత్ మాటలు ఇప్పుడు ప్రపంచానికి ఎందుకు ముఖ్యం అవుతున్నాయో తెలుసుకోవాలి. భారతదేశం ఎంత బలంగా ఎదిగిందంటే ప్రపంచం మన మాట వినడం ప్రారంభించింది. మిత్రులారా, ఈ విషయాలు గుండెతో వినాలి. భారత్ మాట్లాడిన మాటలు మనం గర్వపడాల్సినవి. మోడీ గారి వ్యాఖ్యలు ఇప్పుడు ఒక పాఠం. మన దేశం కేవలం అభివృద్ధి చెందే దేశం కాదు, అభివృద్ధిని నిర్దేశించే దేశంగా మారుతోంది. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ సమాచారం నచ్చితే షేర్ చేయండి. మరిన్ని వినూత్న విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.